దేశానికి వెన్నెముక రైతు. అలాంటి అన్నదాతలకు వెన్నుదన్నుగా నిలిచేందుకు తాము ఎప్పుడూ సిద్ధమేనని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి స్పష్టం చేశారు. దేశ ప్రజల ఆకలిని తీరుస్తున్న అన్నదాతలను దెబ్బతీసే ఎలాంటి చర్యలనైనా నిలువరించేందుకు అడ్డుగోడగా నిలబడతానని స్పష్టం చేశారు. భారత్పై అమెరికా విధించిన అధిక టారిఫ్లు, వాణిజ్య ఒప్పందాల్లో ప్రతిష్టంభన వేళ మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. రైతుల ప్రయోజనాలకు ఆటంకం కలిగించే విదేశీ వస్తువులను దేశంలోకి ఎట్టి పరిస్థితుల్లో అనుమతించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. అవసరమైతే వ్యవసాయ రంగం అభివృద్ధికి వారధిగా నిలబడతానని రైతులకు భరోసా ఇచ్చారు. ఎక్కడా అమెరికా, ట్రంప్ పేరుగాని ఎత్తకుండా అగ్రదేశానికి పరోక్ష సందేశం అందించారు. దేశ ప్రజల ఆకలి తీరాలన్నా, వ్యవసాయ రంగంలో భారత్ పురోగతి సాధించాలన్నా రైతన్నలదే కీలక పాత్ర. దేశంలో సగానికి పైగా ప్రజలకు వ్యవసాయ రంగమే జీవనాధారం. అలాంటి అన్నదాతలకు ఆసరాగా నిలిచేందుకు తాను ఎప్పుడూ సిద్ధమేనని ప్రధాని మోదీ పునరుద్ఘాటించారు. వ్యవసాయ రంగ ప్రయోజనాలు దెబ్బతీసే ఏ చర్యలకైనా అడ్డుగోడగా నిలబడతారని స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో స్పష్టం చేశారు. భారత్ స్వావలంబన సాధించడంలో అన్నదాతలది కీలక పాత్ర అని తెలిపారు. భారత్ స్వయం సమృద్ధి దిశగా అడుగేయటంలో వారు ఎనలేని కృషి చేస్తున్నారని వివరించారు. అలాంటి వారికి భరోసా కల్పించడానికి భారత్ కట్టుబడి ఉంటుందన్నారు. దేశంలోని రైతులు, మత్స్యకారులే తమ ప్రాధాన్యత అని చెప్పారు. ఎన్ని ఒత్తిళ్లు ఎదురైనా వారి ప్రయోజనాలు దెబ్బతీసే వాటికి తలొగ్గే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు.
हम सब जानते हैं, आजादी के बाद कोटि कोटि जनों के पेट भरना बड़ी चुनौती थी। लेकिन यही मेरे देश के किसान हैं जिन्होंने खून पसीना एक करके देश के अन्न के भंडार भर दिए, अनाज के संबंध में देश को आत्मनिर्भर बना दिया। भारत के किसान, भारत के पशुपालक, भारत के मछुआरे, ये हमारी सबसे बड़ी प्राथमिकता है। भारत के किसान, भारत के मछुआरे, भारत के पशुपालक, उनसे जुड़ी किसी भी अहितकारी नीति के आगे मोदी दीवार बन के खड़ा है। भारत अपने किसानों, अपने पशुपालकों, अपने मछुआरों के संबंध में कभी भी कोई समझौता नहीं स्वीकार करेगा।
రైతుల ప్రయోజనాలకు కేంద్రమిచ్చే ప్రాధాన్యత గురించి మోదీ తన ప్రసంగం ద్వారా వివరించారు. ఇందుకు గల కారణాలు ఒకసారి పరిశీలిస్తే అమెరికా భారత్పై యాభై శాతం సుంకాలు విధించారు. దీనికి అనేక కారణాలున్నాయి. ప్రధానంగా రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయటం, భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ట్రంప్ ఆపానని చెప్పటాన్ని అంగీకరించకపోవటం వంటివి ఉన్నాయి. అయితే ఇవి బయటకు కనిపించేవి మాత్రమే. కనిపించని మరో కారణం ఏంటంటే అమెరికా భారత్ల మధ్య వాణిజ్య ఒప్పందం కుదరటంలో ప్రతిష్టంభన. దీనికి కారణం అమెరికా వ్యవసాయ, పాల ఉత్పత్తులను భారతదేశ మార్కెట్లోకి అనుమతించాలన్న అగ్రదేశ ప్రతిపాదనలకు భారత్ ససేమిరా అంటుంది. ఎందుకంటే అది దేశంలోని రైతుల మనుగడను పూర్తిగా దెబ్బతీసే అవకాశం ఉంది. అంతేగాక వ్యవసాయ ఆధారమైన భారత్లోకి అమెరికా ఉత్పత్తులు వస్తే పరోక్షంగా భారత్పై అమెరికా పట్టు సాధిస్తుందనేది విశ్లేషకుల మాట. అందుకే దేశ రైతులకు నష్టం చేకూర్చే పనులను కేంద్రం చేయబోదని ప్రధాని మోదీ తెలిపారు. రైతుల ప్రయోజనాల విషయంలో ఎప్పటికీ రాజీ పడబోమని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. వ్యవసాయ ఎగుమతులు, దిగుమతులపై పరోక్షంగా అమెరికాకు సందేశమిచ్చారు. భారతదేశ రైతులను దెబ్బతీసే ఎలాంటి చర్యలకైనా అడ్డుగోడగా నిలబడతానని తేల్చి చెప్పారు. రైతులు, పశుపోషకులు, మత్స్యకారులు విదేశీ మారకద్రవ్యం ఆర్జిస్తున్నారని వివరించారు. పశుపాలన, పాల ఉత్పత్తుల్లో భారత్ అగ్రగామిగా నిలుస్తోందని, ఫలితంగా దేశ ఆర్థిక వ్యవస్థ ప్రగతి పథంలో దూసుకెళ్తోందని చెప్పారు. అలాంటి పాడి రంగానికి చేయూత అందించేలా నూట ఇరవై ఐదు కోట్ల డోసులు పశు వ్యాక్సిన్లు ఉచితంగా వేశామని తెలిపారు. రసాయన ఎరువుల దిగుమతులు భారతీయ వ్యవసాయ రంగాన్ని కుంగదీస్తున్నాయని వివరించారు. వాటి వినియోగంలో వ్యవసాయదారులు సమతుల్యం పాటించాల్సిన అవసరముందని సూచించారు. దేశ అవసరాలకు అనుగుణంగా నవీన సాంకేతికత ఆవిష్కరణల దిశగా అడుగేయాలని ప్రసంగంలో తెలిపారు. డ్రోన్ దీదీ పథకం గ్రామీణ మహిళలకు సాధికారత ఇస్తోందని ప్రధాని అన్నారు. దాదాపు మూడు కోట్ల మంది మహిళలను లక్షాధికారులుగా చేయటమే ఈ పథకం ఉద్దేశమని వివరించారు. వ్యవసాయ రంగంలో భారత్ ఏటా పురోగతి సాధిస్తోందని తెలిపారు. గతేడాది రికార్డులు తిరగరాసేలా అన్నదాతలు అధిక ఉత్పత్తి సాధించారన్నారు. పండ్లు, పాలు, పప్పుధాన్యాల ఉత్పత్తుల్లో భారత్ ప్రపంచ నంబర్ వన్గా ఎదిగిందని గుర్తు చేశారు. వరి, గోధుమ, కూరగాయలతో పాటు చేపల ఉత్పత్తిలో కూడా రెండవ స్థానంలో ఉన్నామని పేర్కొన్నారు. మొత్తంగా రైతులు ఏటా నాలుగు లక్షల కోట్ల రూపాయల విలువైన వ్యవసాయ ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేస్తున్నారని వివరించారు. అలాంటి రైతాంగానికి అండగా నిలవడమే కేంద్రం ఉద్దేశమని అన్నారు. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా ఫసల్ బీమా యోజన పథకాన్ని తీసుకొచ్చి అన్నదాతలకు అండగా నిలుస్తున్నామని మోదీ అన్నారు. వ్యవసాయ రంగంలో రైతులకు అదనపు మద్దతు అవసరమయ్యే దాదాపు వంద జిల్లాలను ప్రభుత్వం గుర్తించిందని పేర్కొన్నారు. ఆయా జిల్లాల్లోని రైతులను బలోపేతం చేయటానికి ప్రధానమంత్రి ధన్ధాన్య కృషి యోజనను ప్రారంభించామని తెలిపారు. ఈ పథకం కోసం కేంద్ర బడ్జెట్లో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయించామని తెలిపారు. ఇలా అన్ని రకాలుగా అన్నదాతలకు అండగా ఉండటమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రధాని చెప్పారు. ఇలా అమెరికా పేరు చెప్పకుండానే పరోక్షంగా భారత్ వైఖరి ఏంటో స్పష్టం చేశారు.